MRO ఎమ్మెల్యే ఆగ్రహం. కామారెడ్డి జిల్లా పాల్వంచ తహసీల్దార్ జయంత్ రెడ్డిపై kamareddy MLA వెంకటరమణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పాల్వంచ మండల కేంద్రంలోని రైతు వేదికలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన సందర్భంగా పలువురు రైతులు తహసీల్దార్ కార్యాలయంలో పనులు కావడం లేదని ఎమ్మెల్యేతో పేర్కొన్నారు. ఏడాది నుంచి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఆయన ఈ విషయమై తహసీల్దార్ని ప్రశ్నించారు. ప్రింటర్ చెడిపోయింది, ఏం చేయమంటారు, ఇలాగే సతాయిస్తే సెలవు పెట్టి వెళతా అంటూ తహసీల్దార్ నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. దీంతో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగులు ప్రజలకు సేవ చేయాలి గాని ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎలా అని ప్రశ్నించారు. ఈ విషయమై కలెక్టర్ కి ఎమ్మెల్యే రమణారెడ్డి ఫోన్ ద్వారా ఫిర్యాదు చేశారు.
ఇయర్ నుంచి ప్రింటర్ లేకుండా ఏం నడుపుతున్నారు సార్ ఎంఆర్ఓ ఆఫీస్?
సార్ ఇంకా మేము పర్సనల్గా చెప్పుకుంటాం సార్ మా ప్రాబ్లమ్స్. ఇంత పబ్లిక్ లేకపోతే బాగుండదు అంటే సార్ సార్ మా ఇన్ఫ్రా సార్ సార్ సార్
కరెక్ట్. ఏముంది మీ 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 ఫ్యామిలీ నా ఫ్యామిలీ ఇష్యూ కాదు కదా.
లేదు సార్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సార్ లేదు, ఇన్వర్టర్ లేదు సార్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య లేదు.
ఓన్లీ వన్ సిస్టమ్ మీదనే లేదు sir.
నాకు ఒక్క application WhatsApp చేయండి.
One sir registration sir, one system మీదనే రిజిస్ట్రేషన్, ఇన్వర్టర్ లేదు. ఒక సిస్టమ్ కాలిపోయింది సార్, ఒక సిస్టమ్ లేదు sir, back లేదు సార్.
నేను let me let me let me talk let me అరే మీరు వినండి కదా
మేము మేము కలెక్టర్ ఆఫీస్కు ఇప్పటికి ఇవ్వడం పెట్టినాం సార్.
తహసీల్దార్ సార్, మీకు ఏం చెప్తున్నా, మీరు ఒక్కటి వాట్సాప్ లో పెట్టమంటున్నా, మిమ్మల్ని రమ్మని కూడా అంటలేదు.
సార్ పెడతాం సార్, తప్పకుండా పెడతాం, తప్పకుండా పెడతాం సార్.
మీకు వారంలో రాకపోతే నేను మాట్లాడతాను. మీరు నాకు ఈ రిక్వైర్మెంట్ ఇది ఉంది, ఇవి ఉండడం వల్ల నేను పబ్లిక్ తో నేను ఇన్కన్వీనియంట్ అవుతున్నా, బ్లేమ్ అవుతున్నాము, public complaint so many complaints are there అని ఒక్క చిన్న లెటర్ పెట్టండి.
sir సార్
మీ ప్రాబ్లము రిక్వైర్మెంట్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక్క లెటర్ టు the MLA పెట్టండి.
ఇస్తాం సార్, సార్ ఇస్తాం సార్.
నేను తెప్పియకపోతే అడగండి.
మేము మీకు మేము మీకు అడ్రస్ చేయం సార్.
ఎవరిని దబాయించాలో మీరు దబాయించలేరు కదా,
ఓన్లీ లిస్ట్ మీద రాసిస్తాం, లిస్ట్ మీద రాసిస్తాం సార్.
అది అయినా పర్లేదు, పర్లేదు అట్లయినా టు the కలెక్టర్ పెట్టి ఒక కాపీ పెట్టండి నాకు.
ఎందుకంటే మేము పెట్టకూడదు సార్, మేము మీకు పెట్టకూడదు సార్.
టు the collector పెట్టి ఒక కాపీ పెట్టండి.
ఎందుకంటే మా మా కాడికి వెళ్ళి మేము వస్తుంది మేము వస్తుంది సార్.
సరేనయ్యా.
మీరు మేమో వస్తుంది కదా, మరి ఇలా దన్నుమనాలి ఇప్పుడు
అలే మేము మీకు ఒక మీకు రాసిస్తాం సార్.
దన్నుమనాలి తీసుకోను. నువ్వు ఆ మాట మాట్లాడినా నేను ఇంతమందిలా మీకు ప్రొటెక్ట్ చేస్తే మీరు ఎమ్మెల్యేకి పెట్టామంటే ఎమ్మెల్యే బోడకాడు అన్నట్టు.
సార్ సార్ రిక్వైర్మెంట్ చేయగలుగుతాం సార్ మేము. లెటర్ పెడితే తప్పకుండా పెడతాం సార్.
అరే నువ్వు కలెక్టర్కి పెట్టి నాకు ఒకటి కాపీ ఇవ్వు, లేదు అని అంటే చెయ్యు రేపటి వరకు.
ఓ ఓకే సార్, అట్లా ఇస్తాం సార్, మేము మీకు ఇస్తాం సార్.
నాకేం గంట నాకు తీటబట్టి చేస్తున్నా అవుతుంది.
ఒక కాపీ
డిస్ట్రక్షన్ చేయొద్దు అని నేనేదో మంచిగా మాట్లాడుతూ ఉంటే మీరు రూల్స్ ప్రొసీజర్ బంకా బెల్లం ఏమవసరం సార్? రూలు చెయ్యాలనుకుంటే ఏ రకంగానే చేయొచ్చు, పట్టించుకోవాలంటే పన్నెండు చేయొచ్చు. ఏమున్నది ఇప్పుడు అన్నారు కంప్లైంట్లు చెప్పారు, ఇటు అవుతున్నాయి పనులు తీసుకొని చేస్తున్నారని. నేను బయటకు పోయి నాలుగు డాక్యుమెంట్లు తయారు చేస్తున్నా, నాకు ఎంతసేపు సార్?
సార్. ఒకటి సార్, మా దగ్గర నేను కానీ మా స్టాఫ్ కానీ ఎవడన్నా వన్ ఎన్పి తీసుకుంటే I will resign to my job sir, I will resign to my job sir, I will my resign to my job.
అది అది confident, అది confident, అది కాన్ఫిడెంట్ సార్,
ఒక్క ఆరోపణ రుజువు చేయండి సార్, ఒక్క ఆరోపణ రుజువు చేయమనండి సార్.
అది కాన్ఫిడెంట్ ఉంటే పర్లేదు సార్.
నేను అది మెయింటైన్ చేస్తున్నాను సార్.
అది అది కాన్ఫిడెంట్.
నేను నేను నాకేం అవసరం లేదు, నాకేం అవసరం లేదు, నాకేం నాకేం అవసరం లేదు సార్. పోతాం సార్.
అవసరం లేదు సార్.
మీకు అవసరం లేకపోతే లీవ్ పెట్టండి.